Harikachandu Vlogs సబ్స్క్రైబర్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. సంవత్సరం అంతా వెయిట్ చేసే పండుగలో మొదటి పండుగ బతుకమ్మ అండి. సో బిఫోర్ మ్యారేజ్ నుంచి ఈ ఫెస్టివల్ ఉంది కాబట్టి చైల్డ్హుడ్ నుంచి కూడా చాలా ఇష్టమైన ఫెస్టివల్. సో ఇంట్రో చెప్పడం మర్చిపోయాను. హలో అండి, నమస్తే, welcome to our channel Harikachandu Vlogs. Bathukamma చూడగానే ఇంట్రో చెప్పడమే మర్చిపోయాను. సో ఎంతో ఇష్టంగా చిన్నప్పటి నుంచి సెలబ్రేట్ చేసుకునే ఫెస్టివల్ అండి. సంవత్సరం మొత్తం వెయిట్ చేసేవాళ్ళం. నేనైతే నా చైల్డ్హుడ్లో నా బర్త్డే కోసం ఎట్లా వెయిట్ చేసేదానో బతుకమ్మ ఫెస్టివల్ అండ్ బర్త్డే ఇవి రెండింటి కోసం చాలా వెయిట్ చేసేదాన్ని. ఆఫ్టర్ మ్యారేజ్ వరలక్ష్మి వ్రతం కోసం వెయిట్ చేస్తాను. సో ఇవి చాలా ఇష్టంగా అందరూ లేడీస్ తెలంగాణ సైడ్ అయితే అందరూ ఇష్టంగా జరుపుకునే ఫెస్టివల్స్లో మొదటిది బతుకమ్మ పండుగ. సో ఆ పండుగ అయితే వచ్చేసింది. ఈసారి నాకు స్పెషల్, ఈ ఇయర్ అన్ని ఫెస్టివల్స్ నాకు స్పెషల్, ఎందుకంటే మా బ్యూటిఫుల్ క్యూట్ కుందనికతో సెలబ్రేట్ చేసుకుంటున్నా కాబట్టి. యాక్చువల్గా మామ్ అండ్ డాటర్ ఇద్దరం కూడా సిమిలర్ డ్రెస్ వేసుకుందాము అని చెప్పి ఆర్డర్ ప్లేస్ చేశాను. నాకేమో హాఫ్ శారీ, కుందనికకేమో లెహంగా అట్లా తీసుకున్నాను. మీకు కుందనిక డ్రెస్ ఆల్రెడీ చూపించాను కదా, అది ఒక 1 వీక్ ముందే వచ్చింది. ఈ హాఫ్ శారీ ఏమో నేను రెడీ అయిపోయాను ఆల్రెడీ, శారీ కట్టుకొని బతుకమ్మకి రెడీ అయిపోయిన తర్వాత వచ్చింది. జస్ట్ ఒక 1 అవర్ ముందు వచ్చినా కూడా ఇద్దరు మ్యాచింగ్ వేసుకునే వాళ్ళము. అదొక్కటి అయ్యో అనిపించింది. నేను హాఫ్ శారీనే వేసుకుంటాను అనుకుని దానికి అన్ని మ్యాచింగ్స్ ఎవ్రీథింగ్ సెట్ చేసుకున్నాను. బట్ డ్రెస్ ఏమో రాలేదు. సమ్ డెలివరీ ఇష్యూస్ ఏమో అయ్యాయి. నేను 20 డేస్ బ్యాకే ఆర్డర్ ప్లేస్ చేశాను, కానీ ఏదో డెలివరీ ప్రాబ్లం వచ్చి అలా అయిందనమాట. నిన్న సద్దుల కోసం రెడీ అయ్యాక బతుకమ్మ పండుగకి వెళ్ళే ముందు ఒక డ్రెస్ వచ్చింది. మళ్ళీ ఈరోజు ఇంకొక హాఫ్ శారీ వచ్చింది. అంటే 2 టైమ్స్ ఒకటే ప్రోడక్ట్ 2 టైమ్స్ వచ్చింది. సంథింగ్ ఏదో ఇష్యూస్ వల్ల ఇంకా మనకు తెలియదు. సో నేనైతే చాలా డిసప్పాయింట్ అయిపోయాను. ఇంకా అప్పటికప్పుడు ఏం శారీ కట్టుకోవాలి, ఏ డ్రెస్ వేసుకోవాలి అని ఆలోచించి ఇంట్లో ఉన్న ఒక శారీ తీసి కట్టుకున్నాను అనమాట. అండ్ బతుకమ్మ అయితే పేర్చాను ఫస్ట్ టైం. అంతకుముందు 2 బతుకమ్మలు వేరేస్తే ఒక్కదాన్ని పట్టుకొని వెళ్ళేదాన్ని. ఇప్పుడైతే మా కుందనిక కోసం ఒక బతుకమ్మ అండ్ నా కోసం ఒక బతుకమ్మ. చిన్న బతుకమ్మ క్యూట్గా భలే వచ్చింది కదా, ఉన్న పూలతోనే సింపుల్గా చేశానండి. సో ఇంకా బతుకమ్మ వేరవడం అయిపోయిన తర్వాత ప్రసాదం చేస్తున్నాను. పల్లీల పొడి చేస్తున్నాను. పల్లీలు వేయించేసేసి పొట్టు కావాలంటే పీల్ చేయొచ్చు, లేదంటే ఇట్లా చేసినా కూడా బాగానే ఉంటుంది. పల్లీలను మిక్సీ పట్టేసి అందులో బెల్లం పొడి కానీ లేదంటే చక్కెర కానీ కలుపుతారు అంతే. ఇక్కడ Agaro Royal mixer గ్రైండర్లో మిక్సీ చేస్తున్నాను. జస్ట్ ఒక పల్స్ ఇస్తే చాలండి, మరీ మెత్తగా పట్టాల్సిన అవసరం లేదు, ఒక రౌండ్ తిప్పితే సరిపోతుంది. సో చూశాను, దీంట్లో కొంచెం ఆయిల్ లాగా వచ్చేస్తుంది కదా, సైడ్కి అంతా స్టిక్ అవుతుంది, అదంతా మళ్ళీ దగ్గరకు అనేసి ఇంకొక రౌండ్ వేసేసాను. ఈ అగారో మిక్సీ చాలా బాగుంటుందండి. దీంట్లో 3 జార్స్ వస్తాయి. ఒకటి పౌడర్స్ చేసుకోవడానికి, ఒకటి చట్నీ చేసుకోవడానికి, ఒకటి జ్యూసెస్ చేసుకోవడానికి బాగుంటుంది ఇది. సో కొంచెం చక్కెర యాడ్ చేసేసి బాక్స్లో పెట్టేసుకున్నాను. నేను శారీ కట్టుకొని రెడీ అయ్యి రాకముందుకే ప్రసాదాలు కూడా రెడీ చేసుకుంటున్నాను. బతుకమ్మకు వెళ్ళి వచ్చేసరికి లేట్ అవుతుంది, మళ్ళీ అప్పుడు వచ్చాక వంట చేయాలంటే కష్టం కాబట్టి ఇప్పుడే డిన్నర్ అయితే ప్రిపేర్ చేసుకొని వెళ్తున్నానండి. Disano pasta చేస్తున్నాను, పనీర్ పాస్తా.
ఇది వెయిట్ లాస్లో ఉండే వాళ్ళైనా, అంటే వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళైనా, మనకి హెల్తీగా ఫుడ్ ట్రై చేయాలి అనుకున్న వాళ్ళైనా కూడా పాస్తా ట్రై చేయండి. డిసానోది చాలా బాగుంటుంది. సో ఇక్కడ కొన్ని పన్నీర్ పీసెస్ యాడ్ చేశాను, బటర్ వేసేసి, వితౌట్ ఆయిల్ అనమాట చేసేది. పన్నీర్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో స్వీట్ కార్న్ యాడ్ చేశాను అండ్ ఆరిగానో యాడ్ చేశాను. ఆ తర్వాత టమాటో ప్యూరీ ఇట్లా యాడ్ చేయకుండా మనకి కెచప్ ఉంటుంది, పాస్తా సాస్ అని ఉంటుంది, దొరుకుతుంది కదా, సో అది యాడ్ చేసేసాను. ఈసారి కొంచెం డిఫరెంట్గా అనమాట. అండ్ ఇది జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుందండి ఈజీగా. మనం ఎప్పుడైనా బిజీ బిజీగా ఉన్నప్పుడు కూడా వెంటనే చేసేసేయచ్చు. పాస్తా కుక్ అయిపోయింది కదా ముందే, సో అది ఇందులో యాడ్ చేసేసాను. అండ్ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసేసి రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా బతుకమ్మకి వెళ్ళేసి వచ్చిన తర్వాత కొంచెం వేడి చేసేసుకొని తినేస్తాం అనమాట. అండ్ ఇంకా రెసిపీ రెడీ అయిపోయింది అండ్ ప్రసాదాలు రెడీ అయిపోయాయి. నేను కూడా రెడీ అయిపోయి వచ్చేసాను. ఇదిగోండి ఈ శారీ తీసుకట్టుకున్నాను హడావిడిగా. సింపుల్ శారీ, సింపుల్ జ్యువెలరీ, ఇవన్నీ కూడా ముందేం సెట్ చేసుకోలేదు, అప్పటికప్పుడు ఈ శారీ సెలెక్ట్ చేసుకొని దీనికి matching jewellery, matching bangles, matching bangles కూడా లేదు. ముందు బతుకమ్మ వేసేటప్పుడు బ్యాంగిల్స్ వేసుకున్నాను కదా, అవే బ్యాంగిల్స్ పేరప్ అయిపోయాయి ఇంకా. సో నేను రెడీ అయ్యాను అండ్ మా కుందనిక కూడా రెడీ అయింది. పట్టు పావడా వేసుకుంది మా కుందనిక. పాపం నిద్రలో నుంచి లేపి తీసుకెళ్ళాము, ఎంత డల్గా ఉందో. ఆ రోజు షూట్కి వెళ్ళాను అనమాట. మార్నింగ్ సిల్వర్ స్టోర్ ఒకటి షూట్ ఉండే, అది చేసుకొని వచ్చేసరికి 3 అయిందండి. చాలా బిజీ అసలు. వచ్చిన తర్వాత హడావిడిగా బతుకమ్మ అంతా రెడీ చేశాను. లాస్ట్ టైం కూడా అంతే, ఫస్ట్ బతుకమ్మ రోజు కూడా సిల్వర్ జ్యువెలరీ స్టోర్ ఉండే ఆ రోజు. ఆ స్టోర్కి వెళ్ళి ఆ తర్వాత వచ్చి బతుకమ్మ ఆడుకున్నాను. ఈసారి కూడా అంతే, కొంచెం కష్టమవుతుంది కానీ బాధపడేది ఏం లేదు, అమ్మవారి బ్లెస్సింగే కాబట్టి. ఏం వర్క్ లేక ఖాళీగా ఉండేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇంత బిజీగా రోజు మనకు ఒక చేసుకోవడానికి పని ఉంది అంటే అదే సంతోషం. సో పండగ రోజే షూట్ పెట్టుకుంటామని అడిగారనమాట వాళ్ళు, ఎందుకంటే ఆ రోజు కస్టమర్స్ ఉండరు, ప్లస్ కొంచెం గిరాకీ తక్కువ ఉంటుంది, మాకు ఈ రోజే షూట్ కావాలి అంటే నేను వస్తానని చెప్పేసి వెళ్ళామన్నమాట. మేము మార్నింగ్ వెళ్ళి మార్నింగ్ 9, 9:30 కల్లా వెళ్ళిపోయాం షాప్కి. షూట్ చేసేసుకొని వచ్చేసాము. ఇంకొచ్చేటప్పుడే ఫ్లవర్స్ అవన్నీ కూడా తెచ్చుకున్నాను. హడావిడిగా వచ్చాను. నేను 7:30 వరకు వెళ్ళాను అనమాట మా కాలనీలోకి, అంటే బతుకమ్మ ఆడే ప్లేస్కి. అప్పటికే బతుకమ్మ స్టార్ట్ అయిపోయింది కూడా. సో నేను ఇట్లా వెళ్ళి బతుకమ్మ అక్కడ పెట్టాను. వీళ్ళందరూ వచ్చేసి రామ్మ అక్కడ చైర్లో కూర్చో అంటే కూర్చున్నాను. అంటే మా కాలనీ వాళ్ళే వీళ్ళు, కానీ నేను ఇంతకుముందు చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. వాళ్ళకు కూడా నేను తెలియదు చెప్పాలంటే. చాలా వరకు మన కాలనీలో మన సబ్స్క్రైబర్సే నేను తెలిసే ఉంటుంది మ్యాక్సిమం అందరికీ. నాకు కూడా చాలా వరకు తెలుసు, అన్ని ఫెస్టివల్స్కి వెళ్తుంటాను కాబట్టి వెళ్ళినప్పుడు కూడా అందరు చక్కగా పలకరిస్తూ ఉంటారు. సో వీళ్ళు ఇంకా మన కుందనికకి గౌరమ్మని ఇద్దాము అని చెప్పేసి ఇట్లా కూర్చోమన్నారు. ఫస్ట్ టైం హ్యాపీగా అనిపించింది. చిన్నపిల్లలకి ఇట్లా కన్నె ముత్తైదులకి ఇస్తుంటారు కదా గౌరమ్మని, మామూలుగా అయితే అమ్మమ్మ నానమ్మ అట్లా చేస్తూ ఉంటారు. మా కుందనికకి ఇదిగోండి బ్లెస్సింగ్. ఇలా జరిగింది హ్యాపీగా. కుందనికకి మార్నింగే సద్దుల బతుకమ్మ రోజు మార్నింగే దోమ కుట్టిందండి ఇక్కడ కన్ను దగ్గర, రెడ్గా అయిపోయింది. ఫొటోస్లో వీడియోస్లో అట్లా కనిపిస్తుంటే చాలామంది అడుగుతున్నారు ఏమైంది ఐస్ దగ్గర ఏమైందని. దోమ కుట్టడం వల్ల అట్లా అయిపోయింది. చిన్నపిల్లలకి సెన్సిటివ్ స్కిన్ కదా, దోమ కుట్టినా చీమ కుట్టినా జస్ట్ మనం పట్టుకున్నప్పుడు కొంచెం గట్టిగా పట్టుకున్నా కూడా అట్లా రెడ్గా అయిపోయి అట్లా స్వెల్ అయిపోతూ ఉంటుంది.
సో ఇంకా కుందనికని చెందుకు ఇచ్చేసాను. డల్గా ఉంది, అందరు ఎత్తుకుంటున్నారు, పాపం డల్గా ఉంది. నేనైతే ఇంకా బతుకమ్మ ఆట స్టార్ట్ చేయగానే ఒక half an hour to 40 minutes కంటిన్యూగా ఆడి వచ్చి పక్కన కూర్చున్నానండి. ఆ రోజు మార్నింగ్ నుంచి టైర్డ్ అయిపోయి ఉన్నాను కదా, ఇంట్లో వర్క్స్ అన్ని చేసుకొని షూట్ దగ్గర 3 అవర్స్ 4 అవర్స్ నించోవాల్సి వచ్చింది. సిల్వర్ స్టోర్ కదా, వాళ్ళు ఐటమ్స్ అన్నీ తీసి మళ్ళీ కొత్తవి పెట్టడము, అట్లా ఒక్కొక్క దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడము, షూట్ తెలియకుండా తెలియకుండానే 4 అవర్స్ పట్టింది. సో అట్లా టైర్డ్ అయిపోయాను. మళ్ళీ జర్నీ చేసుకొని ఇంటికి వచ్చి హడావిడిగా బతుకమ్మ పేర్చుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి అస్సలు చెప్పాలంటే ఎనర్జీ లెవెల్స్ ఇంకా డ్రాప్ అయిపోయి ఉన్నాయి. బట్ మళ్ళీ మళ్ళీ రాదు కదా ఫెస్టివల్ అంటే, నెక్స్ట్ ఇయర్ వస్తుంది, అప్పటి వరకు వెయిట్ చేయాలి కాబట్టి హ్యాపీగా ఒక 40 మినిట్స్ అట్లా ఎంజాయ్ చేసి కూర్చొని అందరు ఆడుతుంటే చూస్తున్నాను. 9:30 10 వరకు ఆడారండి. ఈసారి చాలాసేపే ఉన్నారు. ఇంకా బతుకమ్మ ఆడుకొని బతుకమ్మని సాగనంపేసి ఇంటికి వచ్చేసాను.
Hi
నవ్వుతుంది, అక్కడేమో నవ్వలేదు, అక్కడ ఎందుకు నవ్వలేదు నువ్వు?
hi Kundanika, hi hi hi
Hi Kundanika, Bathukamma ఆడేవారా నువ్వు? బతుకమ్మ ఆడుకొని వచ్చావా? అయిపోయిందా? బతుకమ్మ ఆడుకొని వచ్చేసింది మా కుందనిక. బతుకమ్మ ఆడుకున్నావారా నువ్వు కుందనిక? బతుకమ్మ ఆడుకొని వచ్చావా? అవునా, దానియే చేసావా? బతుకమ్మ ఆడినావా? ఈ డ్రెస్ బాగుందిరా, ఈ డ్రెస్ చాలా బాగుందిరా.
నీ డ్రెస్ లింక్ ఇస్తావా కుందనిక?
నీ డ్రెస్ లింక్ ఇస్తావా? అమ్మో ఇస్తావా?
లింక్ షేర్ చేస్తావా డిస్క్రిప్షన్లో?
చేస్తావా? చాలా
ప్లీజ్ ప్లీజ్ డ్రెస్ లింక్ ఇస్తావా నాకు కుందనిక?
ఇస్తావా? బతుకమ్మ ఫెస్టివల్కి వెళ్ళేసి వచ్చామండి. చాలాసేపు ఆడి ఆడి అలసిపోయాను అసలు. మా కుందనిక కూడా మస్తు ఆడింది కదరా, నవ్వుతుంది చూడండి. సో ఇదండి ఈరోజుకైతే వీడియో. మరి ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. Bye bye, take care, have a nice day.